అందరికీ శుభమస్తు. మాఘమాస శుక్ల పంచమి శ్రీ పంచమి చెప్పబడుతున్న ఈ రోజున మా ప్రయాణం గుంటూరులోని శృంగేరి శారదాపీఠం నుంచి శారదా అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకొని ఇలా మా ప్రయాణము సాగిస్తున్నాము. మీకు తెలుసు కదా, ఈ వాహనాలు ఈ వాహనాలలో చక్కగా పది మంది పడతాము. ఆ పది మంది కూడా మా చక్కటి ముచ్చట్లు చెప్పుకొని వెళ్తూ ఉంటే ప్రయాణానికి అలుపు సొలుపు ఏమీ ఉండదు. ముందుగా మా ప్రయాణం కనకదుర్గ అమ్మవారు లాంచెస్ రోడ్లో ఉన్న సంగడిగుంట, అక్కడ కనకదుర్గ అమ్మవారు. ఈరోజు శుక్రవారం అవటం వలన జనం చాలామంది ఉన్నారు. అమ్మని కూడా ఏదో బయట నుంచి దర్శనం చేసుకొని ఇలా మా ప్రయాణాన్ని సాగిస్తున్నాము. ఎక్కడికో చెప్పలేదు కదా, తెనాలికి దగ్గరగా ఉన్న సంగం జాగర్లమూడి ప్రకృతి మధ్యలో ఎంతో అందమైన ప్రదేశం ఈ సంగం జాగర్లమూడి. మళ్ళీ గుంటూరుకి తెనాలికి మధ్యలోని రే రోడ్లను మొత్తము పెద్దదిగా చేస్తున్నారట్టుంది. అందువలన అంతా రోడ్లు పగలగొట్టే కానీ చెట్లను పగలదీయకుండా చేస్తున్నారు. చక్కటి సెలయేర్లు మధ్యలో అలా ఆ సంగమేశ్వరుడు స్వామి దేవాలయానికి అందరము చేరుకున్నాము. అక్కడ కనిపిస్తుంది చూసే చూసారా, అది రైల్వే ట్రాక్ తెనాలి వెళ్తుంది. ఆ ట్రాక్ గుంటూరు నుంచి. పెద్ద చెట్టు, ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న ఊడలతో ఉన్న పెద్ద చెట్టు. ఇక్కడ గోశాల అన్నీ ఉన్నవి. కొన్ని సంవత్సరాల క్రితం అసలు ఏ బిల్డింగులు, ఏయో పాతకాలపు బిల్డింగులు ఉండేయే తప్పితే ఇంకా ఏమీ ఉండేది కాదు. ఈ ప్రాంతం అంతా ఖాళీగా ఉండేది. ఇప్పుడు చక్కగా ఒక రెండు సంవత్సరాల క్రితం మొత్తం శుభ్రం చేసి గుళ్ళు కట్టారు. అసలు దేవాలయము ఇది. ఈ దేవాలయము శివుడు బాల అమ్మవారు ఇద్దరు ఇక్కడ కొలువై ఉంటారు. ఈ గుడికి బహుశా ఈ దేవత గుడిని కాపలా కాసే దేవత కాబోలు.
युक्तो यदि भवति शक्तः प्रभवितुं न चेदेवं देवो न खलु कुशलः स्पन्दितुमपि। अतस्त्वामाराध्यां हरिहर विरिञ्चादिभिरपि प्रणन्तुं स्तोतुं वा कथमकृतपुण्यः प्रभवति। कलाभ्यां चूडालङ्कृत शशिकलाभ्यां निजतपः फलाभ्यां भक्तेषु प्रकटितफलाभ्यां भवतु मे।
అలా పారాయణం చేసి అక్కడ ఉన్న దేవాలయాలు కొత్తగా కట్ నిర్మించిన ఆ దేవాలయాలను అన్నింటినీ దర్శించుకున్నాము. చాలా విశాలమైన ప్రాంగణంలోని దేవాలయాలు చాలా బాగున్నాయి. అయితే ఇక్కడ కథనం ఏమిటి అంటే, ఈ స్వామివారు ఎలా వచ్చారు అంటే, పూర్వకాలంలో ఒక రాజుగారు తనకి సంతానం లేకపోవటంతో తన మేనల్లుడితో కలిసి కాశీయాత్రకు వెళ్ళాడట. అక్కడ హరిహరులకు తనకి సంతానం ఇవ్వమని కోరగా పక్కనే ఉన్న మేనల్లుడు అష్టావక్రుడు ఆడపిల్ల పుడితే తనకే ఇచ్చి కళ్యాణం చేయమని కూడా ఆ అష్టావక్రుడు కోరాడట. అందుకని రాజుగారు దానికి అంగీకరించారు. రాజుకి కొన్ని రోజుల తరువాత సంతానం కలిగింది, ఆడపిల్ల పుట్టింది. ఆ అమ్మాయి పెరిగి పెద్దదయ్యి పెళ్ళీడు వయస్సు రావటంతో ఇక వేరొక యువకుడి చేత కళ్యాణం నిశ్చయం జరుగుతూ ఉంది. అష్టావక్రుడు కాశీలో తనకే ఇచ్చి పెళ్లి చేస్తానని ప్రమాణం చేశావు కదా అని రాజుగారిని అడగగా, మరి నీకు నేను ఇచ్చినట్టు సాక్ష్యం ఏమిటి అని చెప్పని రాజుగారు అన్నారంట. దానికి అష్టావక్రుడు కాశీకి వెళ్ళి ఆ హరిహరులను ప్రార్థించగా వారు ప్రత్యక్షమయ్యి సాక్ష్యం చెప్పటానికి నీ వెంట వస్తాము, కానీ మార్గమధ్యంలో నువ్వు ఎక్కడా వెనికి తిరిగి చూడవద్దు అని చెప్పి బయలుదేరారట. అలా చాలా కాలము అష్టావక్రుడు ఆ హరిహరులు తన వెంట వస్తున్నారా లేదా అన్న అనుమానంతో వెనక్కి చూసేసరికి ఆ పరమేశ్వరుడు క్షణంలో శిలగా మారారట. అలా అలా మారిన ఆ ప్రాంతమే ఇక్కడ ఉన్నది అని చెప్పని చెప్తారు. అయితే ఈ ప్రాంతానికే చామర్లపురి అనే పేరు కూడా ఉన్నది. రాజుగారికి సాక్ష్యం చెప్పటానికి వస్తామని చెప్పారు కదా ఆ హరిహరులు. ఆ రాజుగారికి హరిహరులు సాక్ష్యం చెప్పి అష్టావక్రులకి వివాహం జరిపించారు అని చెప్పని అక్కడ కథనం. అలానే ఒకసారి ఒక మహర్షి, అత్రి మహర్షి, పాప వినాశ్వరే పాపం మొత్తము తొలగించే ఈ స్వామివారి దేవాలయం చాలా గొప్పది. అందుకని శ్రీ పాప వినేశ్వర స్వామివారి దేవాలయము అని కూడా ఈ గుడిని అంటారు. పురాణంలో పూర్వకాలంలో అత్రి మహాముని త్రిలోక సంచారం చేస్తూ ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు కాలికి ఎదురుగా ఒక రాయి తగిలిందంట. ఆ రాయి ఏమిటా అని తన దివ్య దృష్టితో చూస్తే లోపల పరమేశ్వరుని విగ్రహం ఉండటము గమనించి స్వామివారిని తీసి యంత్రప్రతిష్ఠ చేసి ఇక్కడ త్రికాలాలు అర్చనలు నైవేద్యం జరగాలి అని ఆదేశించారట. అప్పటి నుంచి అక్కడ ఉన్న జమీందారులు వంశీయులు ఈ ఇక్కడ ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తూ ఉన్నారు, చక్కగా దేవాలయాన్ని చక్కగా చూస్తున్నారు అనేది పురాణ కథనము. చాలా బాగుంది. అక్కడి నుంచి అక్కడ మంచి ఒక సెలయేరులాగా నది పారుతూ ఉంటుంది. ఈ నది మిగతా ప్రాంతాలకు నీటి అవసరాలకు తీరుస్తుంది. అక్కడి నుంచి మా ప్రయాణం మరలా ఇంకొక ఊరికి. ఏ ఊరికి వెళ్ళాము, ఏమేమి చూసాము, ఏమేమి చక్కగా మేము కొనుక్కున్నాము, ముచ్చట్లాడుకున్నాము, చాలా సరదాగా సరిగి సాగిపోయిందండి మా ప్రయాణం. సాయంత్రానికి ఇళ్ళకి చేరాం. చూడండి నెక్స్ట్ది.